5 సంవత్సరాల తర్వాత అద్భుతం, ఈ రాశుల వారి దిశ తిరిగినట్లే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ నవంబర్ నెల గ్రహాల సంచారం కారణంగా ప్రత్యేకంగా నిలవబోతుంది. ఎందుకంటే ఇప్పటికే ఏర్పడిన గజకేసరి రాజయోగంతో పాటు నవంబర్ నెలలో బుధుడు సూర్యుడు ఒకే చోట చేరడం వల్ల శక్తివంతమైన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడి 4 రాశుల వారికి అదృష్టం రానుంది. ముందుగా కుంభరాశి వారికి ఈ యోగం 9ంట్లో ఏర్పడడంతో పట్టిందల్లా బంగారమై ఆర్థిక ఆరోగ్యకరమైన ప్రయోజనాలు, విద్యార్థులకి విజయాలు, విదేశీ అవకాశాలు కలుగుతాయి. ఇక తులారాశి వారికి ఈ నెల ప్రారంభించే పనులు త్వరగా పూర్తయి సమాజంలో గౌరవం పెరిగి ఇంట్లో శుభకార్యాలు, అలాగే ఊహించని ఆర్థిక లాభాలు, కొత్త బాధ్యతలు లభిస్తాయి. ఇక మకర రాశి వారికి దాదాపు 5 సంవత్సరాల తర్వాత సంభవిస్తున్న ఈ గ్రహ సంయోగం వల్ల కోరికలు నెరవేరే ప్రమోషన్లు, కెరీర్ ఎదుగుదల, వ్యాపారాల్లో మంచి లాభాలు దక్కే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.